నేను మీ సిద్ధారెడ్డి, manoor గ్రామం. నా జన్మదినం సందర్భంగా గత 9 సంవత్సరాల నుండి రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ రక్తదాన శిబిరంలో ఎందరో యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని ఎంతో మందికి కూడా మనం రిటర్న్ కూడా బ్లడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎంతోమంది ప్రాణాలను కూడా కాపాడడం జరిగింది. మనం ఏదైతే బ్లడ్ డొనేట్ చేస్తే మనకు 6th month వరకు మనకు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా ఆ 6 మంత్ వరకు మళ్ళీ మనకు తిరిగి ఆ బ్లడ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దానివల్ల మనం ఒక రక్తదానం చేయడం వల్ల ఒక ముగ్గురు ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. 9 సంవత్సరాల క్రితము ఈ ప్రాంతంలో రక్తం ఇవ్వాలంటేనే భయపడే పరిస్థితిలో ఉండే, అప్పుడు ఒక 30, 32, 33 మందితో స్టార్ట్ చేసిన రక్తదాన శిబిరం ఈరోజు యువకులు అవగాహన చెందడం జరిగింది. రక్తము మన లోపల ఎక్కువైనా కూడా కష్టమే, తక్కువైనా కూడా కష్టమే. కాబట్టి రక్తాన్ని ఒక స్టేజ్ వరకు అట్లా ఉంచుకొని రక్తం మనం దానం చేయాలి. కాబట్టి అలా చేయడం వల్ల ఆరోగ్యంగా కూడా మనం ఉంటాం. మన పాత రక్తం ఏదైతుందో మన బాడీలో నుంచి వెళ్ళిపోయి మనకు తిరిగి ఒక 8-10 రోజులలోనే కొత్త రక్తం రావడం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు అనగా 22 అక్టోబర్ నా జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున యువకులు, పెద్దలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నాను. వారందరికీ కూడా నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక పిలుపు ఇయ్యంగానే ఈ రక్తదాన శిబిర అవకాశం తీసుకొని ఎందరో యువకులు వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. వారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very.